అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మూడవ జ్ఞానపత్రము దాన్ని తీసుకుందాం. దాంట్లో గురుగారు ఏం చెప్పారో దాన్ని కాస్త తెలుగులో మనం విశదంగా చూద్దాం. ఇది ఎప్పుడు జరిగిందంటే జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ వెయ్యి తొమ్మిది వందల తొంభై ఐదు కాలిఫోర్నియాలో జరిగిందనమాట. కర్మ కర్మ గురించి గురుగారు ఈరోజు చెప్తున్నారు. కర్మ అంటే ఏమిటి? మన చైతన్యములో వెనక జరిగిన కొన్ని సంఘటనలు ముద్రించబడి ఉన్నాయి, దాన్ని కర్మ అంట. అప్పుడు మళ్ళీ అదే పరిస్థితులు మళ్ళీ వస్తాయి జీవితంలో. అటువంటి సంఘటనలే జరుగుతాయి, అటువంటి పనులే జరుగుతాయి. కర్మలో మూడు విషయాలు ఉన్నాయండి. ఒకటి ముద్రించబడ్డ, అది వెనక అది ముద్రించబడినది. రెండోది చేయబోయే పనులు. మూడోది దాని నుంచే వచ్చే పరిణామాలు. అర్థమవుతుందా? ఇప్పుడు ఉదాహరణకు తీసుకుంటే ఒక అరటిపండు చూసాం. చూడడం అనేది ఒక కర్మ, అదొక కర్మ. సో దాన్ని తినాలనిపిస్తుంది. ఎందుకో ఇంతకుముందు తిన్నాం, ఆ కర్మ ఇక్కడ ముద్రి ముద్రించబడింది మనసులో, అందుకు మళ్ళీ అది లాగుతోంది తినాలని. ఈ దీన్ని ఇంప్రెషన్ అంటారు. ఇది ముద్రించబడి ఉంది మనసులో. అప్పుడు దాని గురించి రాగం కలుగుతుంది, తినాలి తినాలనే కోరిక. అప్పుడు దాన్ని తింటాం. ఇది పరిణామం, అంటే రిజల్ట్ అన్నమాట. చూడడము, దాని గురించి కోరిక పెంచుకోవడము, ఆ తర్వాత దాన్ని తినడము, ఇది మూడు చేరితేనే కర్మ. ఊరికే చూసడం చూడడం ఒకటే కాదు, దాని గురించి గురించి కోరిక పెంచుకోవడము, తర్వాత దాన్ని తినడము, ఇది మూడు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియ మూడు ఉంది అక్కడ, అది మూడు. సో కర్మ ఎప్పుడు అవుతుంది, కర్మగా ఎప్పుడు మారుతుంది అంటే అప్రజ్ఞా స్థితిలో మనకు ఎరుక లేకుండా ఏం పని చేసినా అది కర్మగా మారిపోతుంది. గురుగారు ఏం చెప్తారంటే చైతన్యముతో మనస్సు ఉన్నప్పుడు ఎరుకతో ఉండి ఏ పని చేసినా కర్మగా మారదు. అర్థమవుతుంది కదా? అది అష్టవక్ర గీతలో మీరు వింటే ఇంకా లోతుగా అర్థమవుతుంది. దాని తర్వాత చూద్దాం మనం. ఓకే, క్వశ్చన్ ఇక్కడ ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. Can we change? ఈ కర్మను మార్చగలమా? కొన్ని కర్మ, గురుదేవ్ ఏం చెప్తున్నారంటే దానికి ఆన్సర్లు, కొన్ని కర్మలు మార్చగలము, కొన్ని మార్చలేము. ఇప్పుడు ఇంట్లో పాయసం చేస్తున్నాం, నెయ్యి తక్కువైపోయింది, పంచదార తక్కువైంది, కావాలంటే దాన్ని ఎక్కువగా కలుపుకోవచ్చు. ఇంకేదన్నా దాంట్లో వేసే పదార్థాలు తక్కువైపోతే దాన్ని కలుపుకుని అడ్జస్ట్ చేసి రిపేరీ చేసేయచ్చు. బట్ ఒక్కసారి పాయసం తయారైన తర్వాత పాలు, దా పాయసం పాలతో చేసాం కదా, సేమియా పాలలో వేసి ఉడికించాం కదా, పాలు మళ్ళీ నాకు రావాలంటే కుదరదు. అది అయిపోయింది, రెడీ అయిపోయింది. దాన్ని రివర్స్ వెనక్కి తీసుకురావడానికి కుదరదు. అలాగే కొన్ని కర్మలు కొద్ది కొన్ని మార్చచ్చు, కొన్ని మార్చలేము, అది మార్చలేము అనమాట. అలాగే పాలు పెరుగుగా మారుతుంది, పెరుగు పాలు కాగడానికి కుదరదు.
అర్థమవుతుందా? మూడు రకాలైన కర్మల గురించి చెప్తున్నారు గురుగారు. ఒకటి ప్రారబ్ధ కర్మం, ఎన్నో జన్మల నుంచి మనస్సు పైన ముద్రించబడ్డా, ఇంతకుముందు చూసాం కదా కర్మ అంటే ఏమిటి, ఎన్నో జన్మల నుంచి మన మనస్సు పైన ముద్రించబడ్డ కొన్ని కర్మలు ఉన్నాయి కదా, అది అవి మన జీవితంలో వస్తుంటాయి పోతుంటాయి, దాని ప్రభావం మన పైన ఉంటుంది, దాన్ని మార్చడానికి కుదరదు. ఇప్పుడు ఏం జరుగుతుందో అదే ప్రారబ్ధ కర్మ, అది దాని ప్రారబ్ధము అంటాం. మనం చూస్తే ఎన్నోసార్లు ప్రారబ్ధం అని తల కూడా కొట్టుకుంటుంటాం కదా, ఇది ఎలా అనమాట. రెండోది సంచిత కర్మ. ఈ జన్మలో ఇప్పుడు జరిగిపోయిన సంఘటనలో కొన్ని కూడగట్టుకున్న దగ్గర దగ్గరగా ఒక ఐదు సంవత్సరాల వెనుక, పది సంవత్సరాల వెనుక మన మనస్సు పైన ముద్రించబడ్డ కర్మలు ఉన్నాయి చూడండి, దీన్ని సంచిత కర్మ అంటారు. ఇది కావాలంటే ఆధ్యాత్మిక సాధనలతో, ధ్యానముతో దీన్ని మార్చుకో మార్చుకోవచ్చు. అది మేనిఫెస్ట్ అయ్యకముందే, అది మళ్ళీ మన ముందు ఆ సంఘటన కల కలిగేక ముందే, అది అయ్యేక ముందే దాన్ని మార్చుకోవచ్చు. ఆగామి రాబోయే కర్మలు, ఇప్పుడు చేసిన యాక్షన్ ఏముందో అది రేపటికి. ఇప్పుడు చేసింది వంట ఈరోజే కాదు కదా, ఇప్పుడు చేసింది మనం ఇంక పది నిమిషాలు విడిచి విడిచి తింటాం కదా. అలాగే ఏదైనా ఒక అపరాధం చేశామనుకోండి, క్రైమ్, ఈరోజు పట్టుబడకపోవచ్చు, బట్ రేపు రేపో ఎల్లుండో ఆరు నెలల తర్వాత అయినా పట్టుబడచ్చు కదా. ఇది ఆగామి కర్మ. సో ఈ కర్మ నుంచి ఎలా తప్పించుకోగలము అంటే, ఈ ఈ కర్మ అనేది ముద్ర, మన మనస్సు పైన మన చైతన్యం పైన ఒక ముద్ర లాంటిది. దాన్ని మనము చెడుపుకుంటే దాని నుంచి తప్పించుకోగలము. ఎలా చెడుపుకో, దీన్ని తుడిచి తుడిచిపెట్టేది ఎలాగా, కర్మని ఎరేజ్ ఎరేజ్ చేయడము, తుడిచిపెట్టేసేది ఎలాగా అంటే సత్సంగము ద్వారా, యోగము ద్వారా, ధ్యానము ద్వారా ఈ కర్మ అనే బీజం ఉంది కదా, దీన్ని మనము దహించ దహించేయచ్చు. అర్థమవుతుంది కదా? నకారాత్మకమైన కర్మ ఫలాలు, ఓకే, అది ఆ విత్తనము మొలకెత్తేక ముందే మనం దాన్ని దహించేయచ్చు అన్నమాట. ఓకే, సో ఈరోజు ఈ కర్మ గురించి తెలుసుకున్నాం. Thank you very much. ఓం నమః శివాయ.